పరిశుద్ధ గ్రంథం నుంచి ఇరవై ఏడో దావీదు కీర్తన, ఇరవై ఏడో దావీదు కీర్తన పదో వచనాన్ని మనము ఈ ఉదయకాలంలో ధ్యానిద్దాం. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనలను చేరదీయువాడు, మనలను ఆదరించేవాడు, మనలను బలపరిచేవాడు, మన జీవితాన్ని స్థిరపరిచేవాడు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మన జీవితంలో అనేక మంది మనల్ని కలుస్తుంటారు, అనేక మంది మనల్ని విడిచిపెడుతుంటారు. కొంతమంది విడిచిపెట్టడం మనకు పెద్ద బాధ అనిపించదు, కానీ కొంతమందితో ఉన్నటువంటి అనుబంధం, ఆ లోతైనటువంటి సంబంధం ఏం చేస్తుందంటే, వాళ్ళు మనల్ని విడిచిపెట్టినప్పుడు మనకు ఎంతో హృదయానికి వేదన, బాధ కలగజేస్తుంది. మన హృదయానికి ఎంతో దుఃఖాన్ని కలగజేస్తుంది. మరి దేవుడు అంటున్నాడు, నిన్ను ఎవరు విడిచినా నీకు బాధగా ఉంటుంది. ఒకవేళ నీ సొంత కన్న తల్లిదండ్రులే నిన్ను విడిచిపెట్టినా కూడా నేను నిన్ను ఆదరించగలను, నేను నిన్ను చేరదీస్తానంటున్నాడు. హల్లెలూయా. మన జీవితంలో ఎవరు విడిచిపెట్టినా పర్వాలేదు, కానీ అంటే కొద్దిగానే మనం తట్టుకొని ఓదార్చుకోగలగలం. కానీ మన కన్న తల్లిదండ్రులు మనల్ని విడిచిపెట్టేశారనుకోండి, అది ఎంత వేదనగా ఉంటుంది. కన్న తల్లిదండ్రులు మనల్ని వదిలిపెట్టేసి, పొర ఇంట్లోంచాను, లేకపోతే నీకు నాకు ఏ సంబంధం లేదని చెప్పని తల్లిదండ్రులు చెప్తున్నారు, చెప్తే ఆ బాధ ఎట్లా ఉంటుంది, జీర్ణించుకోలేము. దేవుడు అంటున్నాడు, అన్నిటికంటే బాధ కలిగించేది ఏంటంటే కన్న తల్లిదండ్రులు విడిచిపెట్టడం. కాబట్టి కన్న తల్లిదండ్రులు విడిచిపెట్టినా కూడా నేను నిన్ను చేదరి చేరదీస్తానంటున్నాడు, నేను నిన్ను దగ్గరికి తీసుకుంటానంటున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. మరి దేవుని వాక్యంలో ఆయన చెప్తాడు, యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము పదమూడవ వచనంలో మనం చదివితే, ఒకని తల్లి వాణ్ణి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడతారు. హల్లెలూయా. కాబట్టి దేవుడు అంటున్నాడు, నీ తల్లిదండ్రులు ఒకవేళ నిన్ను విడిచిపెడుతున్నారా, లేదా నువ్వు ప్రేమించిన వారు నిన్ను విడిచిపెట్టేశారా, నీ సొంత వారు నీకు నిన్ను నమ్ముకున్న వారు మధ్యలో మరి నీకు ఆ అవసరత ఉన్న సమయంలో, వారి తోడు నీకు కావాలని కోరుకున్న సమయంలో నిన్ను విడిచిపెట్టేసి నిన్ను ఒంటరి చేసేసారా?
దేవుడు అంటున్నాడు, నీ కన్న తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టినా కూడా నేను నిన్ను ఆదరిస్తాను, నేను నిన్ను దగ్గరికి తీసుకుంటాను, నేను మిమ్మల్ని బలపరుస్తాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో దేవుడిచ్చే ఆదరణకి మించిన ఆదరణ మనకి ఎక్కడా దొరకదు. దేవుడిచ్చే నెమ్మదికి మించిన సమాధానము మనకి ఎక్కడ దొరకదు. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, ఒక తల్లి మిమ్మల్ని ఎట్లా ఆదరిస్తాడో ఆ విధంగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను, నేను మిమ్మల్ని ధైర్యపరుస్తాను. హల్లెలూయా. యోబు గ్రంథము పదహారవ అధ్యాయము, యోబు గ్రంథము పదహారవ అధ్యాయము ఐదో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది, అయినను నా నోటి మాటలతో నేను మిమ్మల్ని బలపరచుదును, నా పెదవుల మాటలు మిమ్మల్ని ఓదార్చి ఆదరించును. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఎలా మిమ్మల్ని ఆదరిస్తానంటే నా నోటి మాటలతో. దేవుడంట మనతో మాట్లాడతాడట. మనం ఎప్పుడైతే ఆదరణ లేని వారముగా, మనకు ఎప్పుడైతే అందరూ విడిచిపెట్టేశారు, నాకు ఎవరు దిక్కు అనేటువంటి వేదనలో మనం ఉంటే, మనం నమ్ముకున్న వారే మనం వెన్నుపోటు పొడిచారే అనేటువంటి పరిస్థితిలో మనం ఉంటే, దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రండి, నేను నా మాటలతో మిమ్మల్ని ఆదరిస్తాను, నా నోటి మాటలతో మిమ్మల్ని ఓదారుస్తాను. మీ హృదయంలో అయిన గాయాలు, మీ బాధ, దుఃఖం అంతా నాకు తెలుసు. మీరు నా యొద్దకు రండి, నా యొద్దకు వచ్చినప్పుడు నేను మీతో మాట్లాడతానంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. మరి దేవుని సన్నిధిలో నీ బాధను వెళ్ళగక్కుతున్నావా? నీ బాధ అంతా ఆయన తెలియజేస్తున్నావా? ప్రభువా, ఇదిగోనైనా నా హృదయ పరిస్థితి ఇది, నాకు కలుగుతున్నటువంటి వేదన ఇది, నా జీవిత పరిస్థితులు ఇవి, నాకు సహాయం చేయి అని ప్రభువుతో నిజంగా నువ్వు మాట్లాడగలిగితే ఆయన మాటలు ఏం చేస్తాయంట? మనల్ని ఓదారుస్తాయి, మనలను ధైర్యపరుస్తాయి, బలపరుస్తాయి. హల్లెలూయా. మరి కీర్తనలు నలభై ఒకటో కీర్తన నలభై ఒకటో కీర్తన మూడో వచనం మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది. నలభై ఒకటి మూడులో, రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలగగా నీవే వానిని స్వస్థపరుస్తావు. హల్లెలూయా. నీకు ఎటువంటి వ్యాధి కలిగినా, ఎటువంటి ఆ మరి తీరలేనటువంటి, స్వస్థపడలేనటువంటి మరి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నా కూడా దేవుడు అంటున్నాడు, ఆ రోగశయ్య మీద నేను నిన్ను ఆదరిస్తాను, ఆ రోగ పరిస్థితిలో నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను బలపరిచి నిన్ను స్వస్థపరుస్తాను, నీకు విడుదలిస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నువ్వు దేనికి కలవరపడాల్సిన అవసరం లేదు. నిన్ను ఆదరించడానికి నీ తల్లిదండ్రులు విడిచిపెట్టినా, నీ స్నేహితులు విడిచిపెట్టినా, నీ సొంత వారు నిన్ను నిన్ను అర్థం చేసుకోకపోయినా, నీ సొంత వారు నీకు దూరమైనా, దేవుడు అంటున్నాడు, నేను నిన్ను చేరదీస్తాను, నేను నిన్ను ఓదారుస్తాను, నేను నిన్ను బలపరుస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నోటి నుంచి వచ్చే ఒక్క చిన్న మాట, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పే ఒక మాట, లేదా నేను నిన్ను బలపరుస్తానని చెప్పే ఒక్క మాట, ఆ ఒక్క మాట చాలు మన జీవితానికి కావలసిన బలాన్ని మనం పొందుకుంటాం. మన జీవితం అంతటికి కావలసిన ధైర్యము మనకు కలుగుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే కీర్తనకారుడు చెప్తాడు, తొంభై నాలుగో కీర్తన తొంభై నాలుగో కీర్తన పంతొమ్మిదో వచనం మనం చదివితే, పంతొమ్మిదో వచనంలో, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది అంటాడు. హల్లెలూయా. నా అంతరంగంలో ఎంతో ఎన్నో విచారాలు ఉన్నాయా, బయటికి చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి నా యొక్క ఆ వ్యాధి కావచ్చు, మరి నా సొంత వారు నన్ను గాయపరిచిన గాయాలు కావచ్చు, మరి నా నమ్ముకున్న వారు నన్ను విడిచిపెట్టిన పరిస్థితులు కావచ్చు, మరి బయటికి చెప్పుకోలేనటువంటి నా యొక్క పాపం అనే రోగము, వ్యాధి, శాపం, మరి ఎటువంటి అవమానాలు, నిందలు, ఇవన్నీ కూడా నా అంతరంగములో విచారములు హెచ్చుగా ఉన్నప్పుడు దేవుని యొక్క ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేస్తుంది. దేవుడే నాకు గొప్ప ఆదరణ ఇస్తున్నాడు, ఆయనే నన్ను ఆదరిస్తున్నాడు, ఆయనే నన్ను ధైర్యపరుస్తున్నాడు అంటూ కీర్తనాకారుడు ప్రభువు దగ్గర ఆదరించబడి ఆయన ఈ కీర్తన రాస్తున్నాడు. ఇదను ఎంతమంది ఆదరణ లేక, నెమ్మది లేక, మరి కలవరంతో జీవిస్తూ, సమాధానం లేక, మన అనవసరమైనటువంటి వ్యాధులు, బాధలు తెచ్చుకొని ఈ లోకంలో సతమతమవుతుంటారు. ఎందుకంటే దేవునితో సహవాసం లేక, దేవుని యొద్దకు వచ్చి దేవునితో ఆదరణ పొందే అనుభవాలు వాళ్ళకి లేవు. ప్రభువుని కలుసుకొని ప్రభువుతో సహవాసం కలిగి, ప్రభువుతో మాట్లాడుతూ, ప్రభువులో బలపరిచే బలపరచబడే అనుభవాలు వాళ్ళకుంటే వాళ్ళు ఈ భారం అంతటిని ప్రభువు మీద వేస్తారు. నాయనా నా పరిస్థితి ఇది నాయనా, నా దుఃఖం ఇది నాయనా. మరి ప్రభువుకి ఆ విషయాలు తెలియపరిచే ఆ అనుభవాలు లేకనే వాళ్ళు ఏమవుతారు, మరి ప్రభువుకి ఆ విషయాలు తెలియపరచలేక, ప్రభువుతో సహవాసం సరిగా లేక వారు ఇబ్బంది పడుతుంటారు. ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిన్ను ఎవ్వరు విడిచిపెట్టినా, నువ్వు ఎటువంటి సమస్యలో ఉన్నా నేను నిన్ను చేరదీసే దేవుడను, చేరదీసే దేవుడను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి రెండవ కొరింథీయులకు రాసిన పత్రికకు మనం వెళ్దాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఒక సాక్ష్యం చెప్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? రెండవ కొరింథీ ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం మనం చదువుతాం. సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదుమను నమ్మకం లేక ఉండినట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోయాము అంటాడు. సరే, ఆయనకి వచ్చినటువంటి శ్రమ ఏమని ఎలాంటి శ్రమగా మారిందంటే ఇక బ్రతుకుతామనే నమ్మకం లేదంట. చాలా మందికి వాళ్ళ శ్రమలు ఏం చేస్తాయంటే, ఎందుకు ఈ బ్రతుకు, ఇటువంటి ఎండిపోయిన బ్రతుకు, ఓదార్పు లేని బ్రతుకు, నన్ను ఎవరు అర్థం చేసుకోలేని బ్రతుకు, ఈ బ్రతుకు బ్రతికేదానికంటే చనిపోతే చాలు కదా, ఈ బ్రతుకు బ్రతకడం ఎందుకు? హృదయంలో నెమ్మది లేదు, కుటుంబంలో నెమ్మది లేదు, జీవితంలో సమాధానం లేదు, ఈ బ్రతుకును ముగించుకుంటే చాలు. పౌలు కూడా అంటున్నాడు, బ్రతుకుదమనే నమ్మకం లేదంట ఆయనకి. అయిపోయింది నా జీవితం. చాలా మంది పరిస్థితులు అట్లా ఉంటాయి, అందరు విడిచిపెట్టేసరే, ఇక నా బ్రతుకుకు ఒక భవిష్యత్తు లేదు, నమ్ముకున్న వాళ్ళందరూ నాకు దూరం అయిపోయారే, సొంత వారందరూ నన్ను మరి నాకు లేకుండా అయిపోయారే, ఒంటరి దాన్ని అయిపోయాను, ఒంటరి వాడిని అయిపోయాను, మరి నా భవిష్యత్తు ఏంటి, నాకు ఎవరు సహాయం? పౌలు గారు కూడా అదే చెప్తున్నారు, నాకు బ్రతుకుతామన్న నమ్మకం లేకుండా అయిపోయింది నా జీవితం, శక్తికి మించిన అత్యధిక భారం వల్ల నేను కృంగిపోయాను, నా శక్తికి మించిన భారము నన్ను ఆవరించేసింది, నేను కృంగిపోయినాను. మరి ఆయన తొమ్మిదో వచనంలో చెప్తాడు, మృతులను లేపు దేవుని మృతులను లేపు దేవుని అందే గాని మా యందే గాని మేము నమ్మిక ఉంచున ఉంచకుండునట్లు మరణమగుదుమను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉండెను. చూసారా, ఆయనకు ఒకటే ఒక నిశ్చయం వచ్చిందంట. ఏంటంటే మాకు దేవుడు తెలుసు ఎటువంటి వాడు, ఆయన మృతులనే లేపుతాడు, చనిపోయిన వారిని లేపగలిగినటువంటి శక్తి దేవునికి ఉంది. కానీ ఆ దేవుని యందు కానీ మా మీద మాకు కానీ నమ్మకం లేదు, మేము ఖచ్చితంగా చచ్చిపోతామనే పరిస్థితి మా జీవితంలో వచ్చేసింది. అటువంటి శ్రమల గుండా నేను నడుస్తూ ఉన్నాను. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అటువంటి కఠినమైన దినాల గుండా నువ్వు నడుస్తూ ఉంటే నిన్ను చేరదీసే దేవుడు ఒకడున్నాడని మర్చిపోకూడదు.
మనల్ని ఆదరించే దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలోకి మనం వెళ్తే ఏడో అధ్యాయము ఐదో వచనం మనం చదువుదాం. ఐదో వచనం అక్కడ మరి పౌలు గారు ఇక్కడ ఈ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నాడు? మేము మాసిదోనియాకు వచ్చినప్పుడు మా శరీరము ఏమాత్రమును విశ్రాంతి పొందలేదు, ఎట్టి పోయినా మాకు శ్రమే కలిగెను. వెలుపట పోరాటాలు, లోపల భయాలు ఉన్నాయి. చూసారా, ఆయన అంటున్నాడు మాకు విశ్రాంతి లేదు అసలుకి. చూసారా, కొంతమంది జీవితాలు ఎట్లుంటాయంటే వాళ్ళకి అన్ని ఉన్నా విశ్రాంతి ఉండదు. అన్ని తనకు వారికి కావలసిన సమస్త సౌకర్యాలు, సమస్త సమృద్ధి ఉన్నా వాళ్ళ జీవితంలో నెమ్మదైన నిద్ర పట్టదు, సమాధానం ఉండదు, నెమ్మదిగా వాళ్ళు జీవించలేరు. ఏది ఏది లేకపోయినా కూడా కొంతమందికి సమాధానం ఉండదు, కొంతమంది నెమ్మది కలిగి ఉంటారు. కానీ ఇక్కడ ఆయన చెప్తున్నాడు, నా శరీరానికి విశ్రాంతి లేనంత సమస్యలు వచ్చేసాయి నాకు, ఎటు పోయినా నాకు శ్రమే కలుగుతుంది, నేను ఏం చేద్దామన్నా నాకు శ్రమే. చూసారా, కొంతమంది జీవితాలు ఈ విధంగా ఉంటాయి. ఏం చేస్తున్నా ఆ శ్రమలే జ్ఞాపకం వస్తుంటాయి, ఆ పరిస్థితులే జ్ఞాపకం వస్తాయి, ఆ శోధనలే జ్ఞాపకం వస్తాయి, ఓడిపోయిన పరిస్థితులు మరలా మరలా జ్ఞాపకం వస్తుంటాయి. దుష్టుడు కూడా మనల్ని ఏం చేస్తాడు? జరిగిపోయిన సంగతులు మాటి మాటికి ఎత్తి మనల్ని కృంగిపోజేస్తుంటాడు, మనల్ని దిగులు కలగజేస్తుంటాడు. ఆయన అంటున్నాడు, వెలుపట పోరాటాలు, లోపల భయం. చూసారా, బయట చూస్తే పోరాటాలు, బయట చూస్తే అందరు శత్రువులే, అందరు మన వాళ్ళు అనుకుంటే మనల్ని ముంచే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, మన పక్కన ఉండే వాళ్ళు గోతులు తవ్వుతుంటారు. అట్ట వెలుపట అంతా పోరాటాలు ఉన్నాయి నాకు, లోపల చూస్తే భయం, లోపల లోపల నా హృదయంలో ఏమైపోద్దో అని భయం, నా జీవితం ఏమైపోద్దో, నా బిడ్డల పరిస్థితి ఏమైపోద్దో, లేదా నా భవిష్యత్తు ఏంటో, నా కుటుంబం పరిస్థితి ఏంటో, నేను దేవునిలో చివరి వరకు నమ్మకంగా నిలబడగలనా, దేవుని భయభక్తులు కలిగి నేను జీవించగలనా, ఈ విశ్వాసం నేను పడిపోతానేమో, మరి దుష్టుడు నన్ను ఎంత కలవరపరుస్తున్నాడే, ఈ పాపము నుంచి నేను విడుదల పొందుకోలేకపోతున్నా, రహస్య పాపాల గురించి నేను బయటికి చెప్పుకోలేకపోతున్నా, ఇవన్నీ కూడా ఏమవుతున్నాయి మనకు భయాలు, లోపల పోరాటం, బయట భయం, ఇవన్నీ పరిస్థితుల్లో పౌలు గారు కూడా నడిచాడంట. ఆయన అంటున్నాడు మరి ఆరో వచనంలో, అయినను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మును ఆదరించెను అంటున్నాడు. ఈ పరిస్థితులన్నింటిలో నేనున్నాను, ఈ పరిస్థితులన్నింటిలో నేను నడిచాను, కానీ మన దేవుడు ఎటువంటి వాడంట? దీనులను ఆదరిస్తాడు. దీనులుగా ఈ సమయంలో తగ్గించుకొని, దీనులు అంటే ఎవరు? తగ్గించుకొని దేవుని వైపు చూసేవాళ్ళు. దేవుని యొద్దకు వచ్చి ప్రభువా ప్రభువా అంటూ ప్రభు సన్నిధిలో మోకరిల్లేవాళ్ళు. దేవుని సన్నిధిలో చేరి ప్రభువా నాకు సహాయం చేయని మరి మొరపెట్టేవాళ్ళు. అట్టి మొరపెట్టే దీనులను ఆయన ఏం చేస్తాడంట?
ఆయనను ఆదరిస్తాడంట. హల్లెలూయా. మరి అందుకే ఏ యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం రెండో వచనం చెప్తుంది, ఎవరు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వారినే దృష్టించుచున్నాను. కాబట్టి దీనుడై నలిగిన హృదయం కలిగి దేవుని వైపుకు మనం దృష్టి ఎప్పుడైతే ఉంచుతామో, దేవుని వైపు తిరిగి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామో, దేవుడు మన పట్ల దృష్టి ఉంచుతాడు. ఇక్కడ కూడా మరి పౌలు గారు ఏం చెప్తున్నాడు? దీనులను ఆదరించే దేవుడు నా పరిస్థితుల్లో ఏం చేశాడు? నాకు తీతు అనేటువంటి దైవ భయం కలిగినటువంటి ఒక దైవజనుని లేదా ఒక దేవుని బిడ్డను నా యొద్దకు పంపించి నన్ను ఆదరించాడు. హల్లెలూయా. చాలాసార్లు ఇటువంటి సమయాల్లో మనల్ని ఆదరించడానికి దేవుని బిడ్డలను దేవుడు మన యొద్దకు పంపిస్తాడు. ఆదరించే దైవజనులను దేవుడు పంపిస్తాడు. ఆ దేవుడు తన మాట ద్వారా మనల్ని ఆదరిస్తాడు. ఇక్కడ తీ తీతు అనేటువంటి దేవుని బిడ్డ వచ్చి ఏం చేశాడంట? ఆ ఆయనకున్నటువంటి వెలుపటి పోరాటాలు, లోపల భయము, మరి ఎటుపైన శ్రమ కలుగుతూ ఉంటే తీతు వచ్చి ఆయనను ఆదరించాడు. అంటే ఏంది? బలపరిచాడు. ఏం పర్వాలేదు, దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు, ప్రభు మీకు తోడై ఉంటాడు, ఈ పరిస్థితులన్నిటి నుంచి బయటికి తీసుకొస్తాడని చెప్పని మరి తీతు తీతుకు వచ్చి ఆయనను ధైర్యపరిచాడంట. తీతు వచ్చి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయ కాలంలో కూడా దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. లోకమే నిన్ను విడిచిపెట్టినా మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడు దిగులు పడాలంటే దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడు అనుకో, ఆ రోజు నిజమైన దుఃఖం, ఆ రోజు నిజమైన బాధ. ఎందుకంటే లోకపు మనుషులు ఎప్పుడు మనతో శాశ్వతంగా ఉండరు. శాశ్వతంగా ఉండేది యేసయ్య ఒక్కడే. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా మనం ఉండవలసిన స్థానం ఎక్కడ? దేవుని దగ్గరే. ఆయన మనల్ని వదిలిపోయినప్పుడు మనం దిగులు పడాలి. ఆయన మనల్ని విడిచిపెడితే మనం బాధపడాలి, లేకపోతే మనం బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడే మన పరిస్థితులన్నీ చక్కబరుస్తాడు. హల్లెలూయా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఆయన చెప్తాడు, మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వస్తాను. హల్లెలూయా. నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టే దేవుడిని కాదు. అందరు మిమ్మల్ని విడిచి విడిచిపెట్టేశారని నువ్వు అనాథ అయిపోయావా? నాకెవ్వరు లేడనేటటువంటి వేదన నీ హృదయానికి కలుగుతుందా? అన్ని ఉన్నా ఒంటరిగా నువ్వు జీవిస్తున్నట్టు ఆ అట్టి భావన. కొంతమందికి ఏంటంటే అన్ని ఉన్నా కూడా నేను అనాథ అనుకుంటుంటారు. దేవుడు అంటాడు, నువ్వెప్పుడు అనాథ కాదు, నేనున్నా నీ వెంట, నేను నిన్ను ధైర్యపరుస్తాను, నేను నిన్ను బలపరుస్తాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనంలో ఆయన అంటాడు, నేను తండ్రిని వేడుకుంటాను, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపైన ఆత్మను అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి యేసయ్య అంటున్నాడు, నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నా, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టే దేవుని కాదు. మీ పరిస్థితులు చూసి నేను ప్రార్థిస్తూ ఉన్నాను, తండ్రిని వేడుకుంటున్నాను, మీతో ఎల్లప్పుడూ ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు అనే ఆదరణకర్త పంపుతున్నాను. ఆయన మీ యొద్దకు వచ్చి ఎప్పుడు మీతో కూడా ఉంటాడు. ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు. హల్లెలూయా. ఆయన మిమ్మల్ని బలపరుస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మ సహాయాన్ని మనం పొందుకోవాలి. పరిశుద్ధాత్మ యొక్క ఆదరణను మనము అనుభవించాలి. ఇటువంటి సమయాల్లో మరి నువ్వు ఎప్పుడైతే ఒంటరిగా భావిస్తున్నావు, అందరూ వదిలిపెట్టారు, నీకు వేదనగా ఉంది, లేదా నీ యొక్క పరిస్థితి ఏదైనా నీకు దుఃఖం కలిగిస్తుంది, పరిశుద్ధాత్మ యొక్క సహాయాన్ని పొందుకోవాలి. పరిశుద్ధాత్మతో నింపబడాలి. ఆ సమయంలో అన్య భాషలు మాట్లాడగలిగిన వాళ్ళు భాషలతో మాట్లాడి దేవుణ్ణి ఆరాధించాలి. నోరు తెరిచి భాషలు రాని వాళ్ళు పాటలు పాడి దేవుణ్ణి స్తుతించి పరిశుద్ధాత్మక ఆదరణ అప్పుడు పొందుకోవాలి. దేవుని వాక్యాన్ని చదువుతూ వాక్యం ద్వారా మనం ఆదరించబడాలి. ఆత్మదేవుడు పలు విధాలుగా మనల్ని ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అప్పుడు మన జీవితాలు ఎలా ఉంటాయో తెలిసిన చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలోకి వెళ్దాం. రెండవ కొరింథీ ఒకటో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదువుదాం. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమంతటిలో మమ్మల్ని ఆదరిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని ద్వారా ఆదరించబడిన వాళ్ళు, దేవుని ద్వారా బలపరచబడిన వారు, వాళ్ళ ఆ వాళ్ళకి శ్రమలు తొలగిపోయినాయని కాదు, కానీ దేవుడు వారి వెంట ఉన్నారనే ఒక గొప్ప ధైర్యం, ఒక గొప్ప విశ్వాసం. వారి శ్రమల్లో ప్రభువు తోడై ఉండి నడిపిస్తుండడం వాళ్ళు అనుభవపూర్వకంగా అనుభవిస్తూ ఆ శక్తి ద్వారా ప్రతి పరిస్థితిని వాళ్ళు దాటి ముందుకెళ్తూ వాళ్ళు ఎలా ఉంటారంట, దేవుని ద్వారా ఆదరణ పొందుకునడం ద్వారా ఎటువంటి శ్రమలలో ఉన్న వారినైనా ఆదరించుటకు వారు శక్తిమంతులు అవుతారంట. హల్లెలూయా. కాబట్టి నీ శ్రమలు నిన్ను శక్తిమంతునిగా చేస్తున్నాయా, బలహీనునిగా చేస్తున్నాయా? నీ శ్రమలలో నువ్వు గనుక దేవుని ద్వారా ఆదరించబడితే నువ్వు ధైర్యం పొందుకొని ఇతరులను ఆదరించే స్థితిలోకి వెళ్ళిపోతావు. నువ్వేందంటే సమస్యల గురించి ఇంకా నువ్వు కన్నీరు గార్చవు. నువ్వు ఇంకా సమస్యల గురించి కన్నీరు గారుస్తూ, సమస్యల గురించి బాధపడుతూ, నాకు సమస్య, నాకు సమస్య. కొంతమంది చూడండి, బ్రతికినంత కాలము ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్తూనే ఉంటారు. ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య. ఈ సమస్యలను నువ్వు దేవుని యొక్క ఆదరణ పొందుకున్నావా? దేవుని యొక్క ఆలోచన తీసుకున్నావా? దేవుడు నిన్ను బలపరిచేంత సహవాసం నువ్వు దేవునితో కలిగి ఉంటే పౌలు చెప్పినట్లు నువ్వేమవుతావు తెలిసిన, ఇతరులను ఇతరులు శ్రమల్లో ఉన్న ఇతరులను ఆదరించే శక్తిమంతునిగా, శక్తిమంతురాలుగా నువ్వు మారుంటావు.
అట్టి మార్పు రాక ఇంకా నా కష్టం, నా జీవితం, నా శ్రమ, నా బాధ, నా రోదన అని జీవిత కాలం ఏడుస్తూ ఉన్నావంటే ప్రభుతో సహవాసం లేదు. ప్రభు యొక్క ఆదరణ నువ్వు ఇంకా పొందుకోలే. ఎప్పుడు పొందుకుంటావు? ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడా? ఈ లోకములో నిన్ను బలపరిచి ఇతరులకు వెలుగుగా ఉండుటకు, ఇతరులను ఆదరించుటకు, నీ శ్రమలో ప్రభువు నీకు సమీపముగా ఉండి నిన్ను బలపరిచి నిన్ను సాక్షిగా నిలబెట్టుట ద్వారా ఇతరులను నువ్వు ధైర్యపరిచే స్థితిలోనికి నిన్ను ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు. అట్టి ఆదరణ నువ్వు పొందుకున్నావు ప్రభు దగ్గర. అట్టి ఆదరణ నిజంగా నువ్వు అనుభవించినట్లయితే నువ్వు నీ శ్రమ గురించి బాధపడక ఇతరుల శ్రమలో నువ్వు సహాయకుడుగా, సహాయకురాలుగా మారి ఉంటావు. పౌలు అదే చెప్తున్నాడు, నా శ్రమలు తీరిపోయినాయని కాదు, మరణకరమైన శ్రమలు గుండా నేను వెళ్తున్నా, కానీ దేవుడు నన్ను ఆదరించి నన్ను బలపరుస్తున్నందువల్ల నేను ఎలా తయారైపోయానంటే శ్రమలలో ఉన్న ఎటువంటి వారినైనా ఆదరించే శక్తి నాకు వచ్చేసింది. ఆ శక్తితో నేను ఇప్పుడు దిగులు పడడం లేదు నా శ్రమల గురించి, కానీ ఇతరులను నేను ఆదరిస్తున్నా, ఇతరులను ధైర్యపరుస్తున్నా. అది విశ్వాసుల యొక్క స్థితిలో లేదా విశ్వాసులు ఆత్మీయ జీవితంలో ఎదిగే అనుభవం. నీ శ్రమలు నిన్ను స్ట్రాంగ్ పర్సన్గా మార్చాలి, నిన్ను బలవంతునిగా మార్చాలి. ఆ శ్రమల్లో దేవుని యొక్క శక్తిని, బలాన్ని పొందుకొని నువ్వు బలపరచబడి ఇతరులను బలపరిచే స్థితికి నువ్వు రావాలి. ఈ దినం నేను నీకు వాక్యం చెప్తున్నానంటే నాకు ఏ శ్రమలు లేక నేను ఆనందంతో ఎగురు గంతులేస్తూ మీకు నేను వాక్యం చెప్తున్నాను కాదు. నా శ్రమలు నాకున్నాయి, నా పరిస్థితులు నాకున్నాయి, కానీ దేవుడు ఏం చేశాడు? ఆ పరిస్థితిలో నన్ను ఆదరించి బలపరచడం వల్ల ఇతరులని శ్రమల్లో ఉన్న వారిని బలపరిచే స్థితిలోకి దేవుడు నన్ను నిలబెట్టాడు. మిమ్మల్ని ఆదరించే స్థితిలోనికి నన్ను నిలబెట్టుతున్నాడు. ఆ శక్తిని నాకు ఇస్తూ ఉన్నాడు. ఆ స్థితిలో నువ్వు ఎప్పుడు వస్తావు? ఆ స్థితిలో నువ్వు ఎప్పుడు ఎదగుతావు? జీవితకాలం అంతా పడి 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 పడే స్థితిలోనే ఉంటావా? దేవుడు అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు. నన్ను మట్టుకే ప్రేమించి నిన్ను ద్వేషించడం లేదు. ఆయన నిన్ను తల్లిదండ్రులు నిన్ను విడిచే పరిస్థితి వస్తాను వచ్చినా కూడా నేను నిన్ను చేరదీస్తాను, నేను నిన్ను ఆదరిస్తాను అంటున్నాడు. దేవుని ఆదరణ నువ్వు పొందుకుంటే నువ్వు అనుదినం ఒక వంద మందినన్నా నువ్వు ఆదరించగలవు, ఒక వెయ్యి మందిని నువ్వు బలపరచగలవు, ఒక లక్ష మందికి నువ్వు ఒక సమాధానంగా మారగలవు. దేవుని ఆదరణ పొందుకోలేనంత కాలం జీవిత కాలం నీ జీవితం ఏడుపే, మన జీవితం కన్నీరే. ఎందుకంటే ప్రభుతో సహవాసం లేదు.
ప్రభుతో ఆ యొక్క ఆదరణ పొందుకునే అనుభవాలు మన జీవితంలో ఎప్పటికీ మనం అనుభవించలేకపోతున్నాం. దేవుని ఆదరణ మనము మనకి ఎప్పుడు సిద్ధంగా ఉంది. ప్రభువు దగ్గరికి వచ్చినప్పుడు అట్టి ఆదరణ నిశ్చయంగా నువ్వు పొందుకుంటావు. ప్రభువుకి ఈ పరిస్థితులన్నీ అప్పగించి ప్రభువు సన్నిధిలో మోకరిల్లి ప్రార్థనలో గడుపుతూ ఉన్నప్పుడు ప్రభువు నిన్ను అద్భుతంగా ఆదరిస్తాడు. తన మాటలతో ఆదరిస్తాడు, పరిశుద్ధాత్మతో ఆదరిస్తాడు. మరి తీతు లాంటి ఆత్మ సంబంధమైన వ్యక్తుల ద్వారా నీకు ఆదరణ కలగజేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఆదరణ ఇస్తాడు. మరి ఇట్టి ఆదరణ ఎప్పుడు నీకు తోడుగా ఉండగా దేనికి నువ్వు కృంగిపోతున్నావు? ప్రభువు దగ్గర ఆదరణ పొందుకొనకే కృంగిపోతున్నావు. ప్రభువు దగ్గర ఆదరించబడకే ఇతరులకు ఆదరణగా నువ్వు మారలేకపోతున్నావు. ఈ దినము మన జీవితాన్ని సరి చేసుకుందాం. ప్రభువుతో సరైనటువంటి సహవాసాన్ని కలిగి ఉంటాం. ప్రభువు దగ్గర ఆదరించబడి బలపరచబడి మనము అనేకులను ధైర్యపరచాలి. ఏ దేవుడు ఉన్నాడు, ఏం పర్వాలేదు, నన్ను ధైర్యపరిచాడు, నాకు ఈ పరిస్థితి వచ్చినప్పుడు నన్ను ఆదరించాడు, నన్ను స్వస్థపరిచాడు, నన్ను బలపరిచాడు, ప్రతి పాపం నుంచి విడుదలిచ్చాడు, నీకు ఆ విడుదలిస్తాడు. నువ్వు ధైర్యంగా ఉండు, నేను నీకోసం ప్రార్థన చేస్తానని ఇతరులను ధైర్యపరిచి చూడండి. యోబు అదే పని చేశాడు. తన వ్యాధిలో స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడంట. తన కుమారులు కుమార్తెలు చచ్చిపోయినప్పుడు ప్రార్థన చేశాడంట ఇతరుల కోసం. తన ఆస్తంతా పోయినప్పుడు ప్రార్థన చేశాడంట. నువ్వేం చేస్తున్నావు? దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావా? ఈ దేవుడే నాకు అక్కర్లేదు ఛీ అని చెప్పేసి ప్రార్థన కూడా చేయడం లేదా? ఏ ఈ బ్రతుకు విశ్వాసి బ్రతుక? ఈ బతుకు క్రైస్తవుని బ్రతుక? ఇది ఎంతకాలం ఆ విధంగా మనం బ్రతుకుదాం? మన జీవితాలు మనం మార్చుకోవాలా? మనల్ని ఆదరించి బలపరిచే దేవుడు ప్రతి సమయంలో నీకు తోడై ఉండి నిన్ను బలపరుస్తాడు, నిన్ను వాడుకుంటాడు, నిన్ను ఇతరులకు ఆశీర్వాదంగా ఉంచుతాడు. ప్రార్థన చేద్దాం, ప్రభు చేతికి అప్పగిద్దాం. ప్రేంగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మీరు మాకు నిజమైన ఆదరణకర్తయ్యా. లోకంలో అందరూ మమ్మల్ని విడిచిపెట్టినా, మా కన్న తల్లిదండ్రులే మమ్మల్ని విడిచిపెట్టినా నువ్వు మమ్మల్ని చేరదీస్తావు తండ్రి. మీకు వందనాలు. ఒక తల్లి వలె మీరు మమ్మల్ని ఆదరించే దేవుడు. ప్రతి పరిస్థితిలో నీ గొప్ప ఆదరణ మేము అనుభవించాలని మీరు తండ్రి మా శ్రమలను మీరు మాకు ఆశీర్వాదంగా మారుస్తున్నారయ్యా. అట్టి ఆదరణను మేము మీ యొద్ద నుంచి పొందుకుని మేము ఇతరులకి దీవెనకరంగా ఉండాలి, ఇతరులను మేము బలపరచాలయ్యా. ఎంతసేపటికి మా శ్రమల గురించి ఆలోచిస్తూ కృంగిపోవడం ముఖ్యం కాదు. ఎంతో మంది వేదనతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎంతో మంది బాధలతో నశించిపోతున్నారు, నిరీక్షణ లేని వారిగా దుఃఖపడుతున్నారు. అట్టి వారిని మేము ఆదరించేందుకు, బలపరిచేందుకు మా జీవితాలను వాడుకొనమని తండ్రి, మా జీవితాలు మీరు ఇచ్చే ఆదరణ సమాధానం ద్వారా ద్వారా ఇతరులకి ఆశీర్వాదకరంగా మా జీవితాలను ఉంచుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.